మీ పేరన్నా?
నవీన్ అన్న.
నవీనా? ఎన్ని ఎకరాలు వేశారు?
4 ఎకరాలు వేసినన్న.
ఎట్లుంది?
బాగుందన్న. అయితే హారియర్ ఫస్ట్ స్టార్టింగ్లో కొట్టినాం, కొంచెం మంచిగా గ్రోత్ లాగా వచ్చింది, బుట్ లాగా వచ్చింది. ఇక తర్వాతకి ఇక మామూలుగా మందు కట్టలప్పుడు భూ కమాండర్ లాంటివి తీసుకొచ్చేసినాం, వేసినాం.
వేసారా? ఎక్కడ తెచ్చారు అది భూ కమాండర్?
ఖమ్మం సీతారామ ట్రేడర్స్లో,
ఖమ్మంలో ఎక్కడన్నది?
మన గాన్ చౌక్లో అన్న.
గాంధీ చౌక్లో సీతారామ ట్రేడర్స్.
అవును,
ఓకే ఓకే. ఎట్లుంది భూ కమాండరు?
బాగుందన్న అది క్వాలిటీ కానీ లేకపోతే నలుపుదనం కానీ లాస్ట్ అది బాగుంది అది.
ఓకే ఓకే. ఇప్పుడు రీసెంట్గా ఏం కొట్టారు?
ఇప్పుడు రీసెంట్గా చౌకీదారు కొట్టిన కొమ్మకుల్లుడు బాగుందని.
చౌకీదార్ కొమ్మకుల్లుడికి. ఓకే ఓకే.
అంతకుముందు టాటా ఎర్గా అది ఉందిగా, ఎర్గానను అది కొడితే కొద్దిగా ఒక వారం 10 రోజుల వరకు పర్లేదు అనిపించింది.
ఎర్గాను ఏ ఆపింది.
మళ్ళీ తర్వాత మళ్ళీ ఇక మా యథావిధిగా వస్తుందని మళ్ళీ ఇక చౌకీదారు తీసుకొచ్చాను, అది కొట్టిన కొద్దిగా బాగుంది ఇప్పుడు.
ఓకే ఓకే. ఇప్పుడు ఇది కూడా కొట్టారా జీనియస్ ప్రొడక్ట్స్ ప్లస్?
కొట్టినాను, రెండు సార్లు కొట్టినాయి, 2 సార్లు జీనీస్ అదే అదే 2 సార్లు కొట్టినది.
2 సార్లు జీనియస్ ప్రొడక్ట్స్ ప్లస్ అదేనా? ఎన్ని రోజుల క్రితం కొట్టారు ఫస్ట్ టైము?
అంటే హారియర్ కొట్టిన తర్వాత కొట్టింది సార్. అది కొట్టిన తర్వాత ఏం చేసినా మళ్ళీ మధ్యలో మొన్న ఈ మధ్యన కొట్టిన, అంతకుముందు తడప్పుడు కొట్టిన, మంచి కాప్ సెట్టింగ్ కానీ గ్రోత్ కానీ బాగుంది, బాగుంది ఇక
బాగుంది. ఓకే. కొట్టుకోదగ్గ ముందా అసలు వేస్ట్ ముందా? అది సూపర్ ముందా?
సూపర్ మందన్న అది కొట్టుకోవచ్చు. అన్నిటికీ బొబ్బర ముడత కానీ క్వాలిటీకి కానీ అన్నిటికీ పనిచేసిద్ది అది, బాగా పనిచేసిద్ది.
బాగా పనిచేసింది.
ఒక 15-20 రోజుల వరకు అసలు మనం వేరే మందు జోలికి పోకుండా కూడా కొట్టుకోవచ్చు అది, అంతే ఇక.
ఓకే, అంతే. 2 సార్లు కొట్టేశారు ఆల్రెడీ.
2 సార్లు తీసుకొచ్చినది అన్న.
మీ అభిప్రాయం ఏంటి? మీరు అంటే పెద్ద పెద్ద మందులు ఉన్నాయి, సో ఆ ప్రైజులో నిజంగా వర్తబులా?
అన్నిటికీ ఉంది కాబట్టి కొద్ది కాస్ట్ అయినా తీసుకొని కొట్టుకోవచ్చు మంచిగా.
రిజల్ట్ ఉంటుందా అంత?
రిజల్ట్ ఉందన్న, బాగుంది రిజల్ట్, క్వాలిటీ కూడా బాగా వస్తుంది అది.
ఓకే. కాకపోతే మీ ఇష్టం అన్నప్పుడు.
అయితే 30 డేస్లో హారియర్ కొట్టినాం. ఇక అది కొట్టిన ఒక 20 రోజుల తర్వాత జీనియస్ నక్షత్ర అప్పుడు కొట్టినాం.
ఓకే. హారేరు కొట్టినప్పుడు రిజల్ట్
హారియర్ బాగుందన్న అది, బుట్టలాగా కానీ ఏదైనా చిన్నప్పుడు కొద్దిగా ముడత లాంటివి ఉంటే ఇప్పేసి గ్రోత్ వస్తుంది.
బుట్ట వచ్చింది అసలు
బుట్ట వచ్చింది అన్న, సైడ్ బ్రాంచెస్ నుంచి వస్తాయి, కింద నుంచి కింద పొలాలు.
బాగా.
ఇది భయ కొడితే పైన కొడితే పైకి కాకుండా కింద నుంచి వచ్చేటట్లు
బెనేవియా కూడా
కింద సైడ్ నుంచి వస్తాయి.
సైడ్ నుంచి వస్తాయి ఆ విధంగా.
ఏ మందుకి అట్లా వచ్చినప్పుడు చూసారా?
అట్లా రాలే, అంతకుముందు కొట్టినప్పుడు అంత రాలేదన్న, ఓన్లీ పైకి ఏదో బుట్టలాగా పోయేది, గొడుగులాగా పోయేది, కానీ సైడ్ నుంచి బ్రాంచెస్ రాపోయేది.
ఏ వేరే మందులు కొడితే
ఇది కొట్టిన తర్వాత ఏది కొట్టినా రాపోయేది.
ఏ మందు కొట్టినా
అదేంటంటే ఇక ఇయర్ తీసుకొచ్చి కొట్టినా మంచిగా ఉంది సైడ్ బ్రాంచెస్.
బాగా బుష్.
మళ్ళీ మాదేంటంటే రెండే ప్లస్ అన్నది, రెండే ప్లస్ కాబట్టి బాగా సైడ్ బ్రాంచెస్ ఓపెన్గా అవుతాయి అట్లా.
ఓకే. ఇప్పుడు జీనియస్ ప్రొడక్ట్స్ ప్లస్ 2 సార్లు అయిపోయింది, హారేర్ ఒకటిపోయింది, పల్సర్ చౌకీదార్ అయిపోయింది.
2 సార్లు అయిపోయింది, అయిపోయింది. ఇక నెక్స్ట్ ఇక ఏదైనా దోమ ఎఫెక్ట్ కానీ బొబ్బరి కానీ ఎక్కువ ఉంటే
ఓకే.
మీరు 80 డేస్ నుంచి 120 డేస్ షెడ్యూల్ ఇచ్చారు కదా,
చూద్దామని ఆలోచిస్తున్నా.
షెడ్
అది ఇందాకే చూసాం.
మీరు మొన్న నిన్న చెప్పారు కదా, నిన్న చూసిన వీడియో లానిమా అని, ఇలా పర్సంటేజ్ సరిపోతే అది వేరే చెప్పారు కదా, సినిమా అది ఎక్కువ ఎఫెక్ట్ ఏమైనా బొబ్బరి ఎఫెక్ట్ ఉంటే లాస్ట్ ఇయర్ తీసుకొచ్చినాను, కొట్టిన బాగుంది అప్పుడు, అట్లే ఉంది, బాగుందన్న.
షిన్వాగి. ఓకే ఓకే. ఇప్పుడు లాస్ట్ ఇయర్ కూడా కొట్టారన్నారు కదా జీనియస్ ప్రొడక్ట్స్ plus కొట్టారా? లాస్ట్ ఇయర్ కూడా అట్లే ఉందా రిజల్ట్?
లాస్ట్ ఇయర్ కంటే ఇంకా ఈ ఇయర్ ఇంకా కొద్దిగా మంచి బెటర్గా అనిపించింది.
ఓకే ఓకే, బెటర్గా అనిపించింది. ఓకే.